నమస్కారం అండి. మేము కావేరీ సీడ్స్ నుంచి రావడం జరిగింది. నా పేరు శ్రీనివాస్. మీ వెనుకున్న అతని పేరు గోపి, ఇక్కడ కృష్ణా జిల్లా సేల్స్ ఆఫీసరు. సార్ మీ పేరు చెప్పరు ఒకసారి.
నా పేరు కోటేశ్వరరావు అండి, వెంకట కోటేశ్వరరావు, తెంపల్లి గ్రామం,
వెంకట కోటేశ్వరరావు గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం.
గన్నవరం మండలం.
మీ పేరు సార్?
నా పేరు రాజు అండి.
Raju. Okay, Kaveri seed company నుంచి రావడం జరిగింది సార్. మేము ఏం వెరైటీ చేశారు సార్ మీరు?
మేము SHIGR అండి, కావేరీ సీడ్స్ వారిది SHIGR సొరెత్తనాలు.
SHIGR సొరవిత్తనము. ఒకసారి తిప్పి చూపించండి సార్ ప్యాకెట్. ఓకే, ఇది మనకి కోటేశ్వరరావు గారు కావేరీ సీడ్స్ SHIGR అనే వెరైటీ వేయడం జరిగింది. ఇప్పుడు మనము కోటేశ్వరరావు గారిని hybrid యొక్క లక్షణాలను అడిగి తెలుసుకుందాము. దానికి ముందు ఒక చిన్న ఇది చూపిద్దాము. ఇదిగోండి మన కావేరీ సీడ్స్ నిన్న ఇది కటింగ్ జరిగింది. కటింగ్ జరిగిన తర్వాత మనకి ఈ రకమైన ఫ్రూట్స్ అనేది ఫీల్డ్లో ఉండటం జరుగుతూ ఉంది. ఇదిగోండి లోపలికి ఇలా చూసుకుంటే కనుక మనము చివరి వరకు ఫ్రూట్స్ ఎలా కనపడుతున్నాయో ఎలాడుతూ మనం గమనిస్తూ ఉన్నాము. ఈ దీనిలో ఉన్న గొప్పతనం ఇదిగోండి మనకి ఇక్కడ పింద కూడా చూడండి ఏ విధంగా పింద ఉంది, పింద ఏ విధంగా వస్తుంది అనేది మనం చూస్తూ ఉన్నాము. ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ ఆగే పరిస్థితి లేదు సార్. ఇప్పుడు వేసి ఎన్ని నాళ్ళు అవుతుందండి ఇది?
ఇది వచ్చేసి 2 నెలలు అయిందండి.
2 నెలలు సార్.
2 నెలలు అవుతుంది.
2 నెలలు,
2 నెలలు అవుతుందంటే ఇప్పుడు మనకి ఎంత పొలం సార్ ఇది? లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం సార్.
హాఫ్ ఎకరం
అర ఎకరం.
అర ఎకరం రండి సార్, లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం.
అర ఎకరం సార్.
అర ఎకరము, హాఫ్ ఎకరం అంటే మనకి ఇప్పుడు వరకు ఎంత దిగుబడి తీశారు సార్ దీని మీద మీరు?
దీని మీద ఇప్పుడు వరకు ప్రజెంట్ అయితే
మామూలుగా నడవండి సార్, ముందుకు నడవండి, ఏం కాదు ఏం కాదు ఏం కాదు సార్, నో ప్రాబ్లం.
ఎట్లా నడవండి 6,000 కాయ తీసామండి.
అలాగే నడవండి సార్. ఇప్పుడు 6,000 కాయ తీశారు.
అవునండి,
ఓకే ఓకే సార్. ఈ SHIGR అనే వెరైటీ మీకు ఇప్పుడైనా సరే వేయటము, ఇంతకుముందు ఎప్పుడైనా వేసారా?
వేసానండి.
ఇంతకుముందు వేసారు.
లాస్ట్ టైం కూడా వేసాను. ఆగస్టు 15 పెట్టాను నేను.
ఈ ఆగస్టు లాస్ట్ ఇయర్ 2024 ఆగస్టు 15
ఆగస్టు 15 పెట్టాను. దాదాపు 14,000 కాయకు వచ్చామండి.
14,000 కాయ కోసారు
అవును, హాఫ్
అర ఎకరం
అర ఎకరం మీద.
ఎకరం.
అంటే ఎకరానికి దాదాపు 28,000 కాయ కోసారు.
ఎకరానికి 28,000 వచ్చి దిగుబడి వస్తుందండి. మన హాఫ్ ఎకరం కాబట్టి పందిరి మీద మనం ఇలా కోసాము.
దిగుబడి వస్తుంది.
ఇప్పుడు కూడా ఇదే సెకండ్ క్వాలిటీ మళ్ళీ పెట్టాను నేను.
మళ్ళీ ఇదే పెట్టారు.
మళ్ళీ ఇదే పెట్టాను సార్.
ఓకే, మీరు ఒక్కరే పెట్టారా ఇంకెవరన్నా పెట్టారా సార్ ఇక్కడ?
ఇంకా చుట్టుపక్కల అందరూ పెట్టారండి. నా తరఫున ఇంకో నలుగురు ఐదుగురు చేత పెట్టించాను. వాళ్ళు కూడా వెరైటీ బాగుందన్నారు. వాళ్ళకు కూడా దిగుబడి వస్తుంది. నిన్న ఎకరంలో దాదాపు 10,000 కాయకు వచ్చారు వాళ్ళు. ఇప్పుడు 10,000 కాయకు వచ్చారు.
ఎకరంలో 10,000 కాయ.
నేల మీద, పందిరి లేదు, నేల మీద మన పక్కనే పెట్టించాము మనం.
ఓ ఆహాహాహా. పందిరి లేకుండా కింద కోసారు.
కింద నేల మీద
కింద 10,000 కాయకు వచ్చారు.
ఓకే ఓకే. ఇంకా ఉందండి అది?
ఉందండి.
ఉందండి, ప్రజెంట్ ఉంది. ఈరోజు కోస్తారు కాయ, ఈవినింగ్ కోస్తారు.
ఈరోజు కోస్తున్నారు. ఏం సార్ దీనిలో అసలు ముఖ్య లక్షణాలు ఏంటి?
ముఖ్య లక్షణాలు ఏలండి, కాయ క్వాలిటీ బాగుంటుంది, షైనింగ్ ఉంది, తర్వాత పొడుగు ఉంది. పొడుగైతే మన ఇష్టం, సారగా చక్కగా నీట్గా ఉంటుంది కాయ మాత్రం.
ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కోసుకోవచ్చు.
ఆ సైజు కోసుకోవచ్చు మనం.
కోసుకోవచ్చు.
కోసుకోవచ్చు.
కాయకైతే ఇబ్బంది లేదు, బాగుంది.
కాయ కలర్ ఎలా ఉందండి?
కలర్ బాగుందండి, షైనింగ్ గ్రీన్ కలర్లో.
వేరే ఇప్పుడు మీరు మార్కెట్ గ్రీన్ కలర్లో ఉంది. ఇప్పుడు మీరు మార్కెట్కి తీసుకెళ్తున్నారు కదా సార్, వేరే రకాలతో పోల్చుకుంటే దీనికి ఉన్న స్పెషాలిటీ ఏం సార్?
దీనికి ఉన్న స్పెషాలిటీ అంటే ఏం లేదు సార్, మనం అయితే ఇంతకుముందు ఏ వెరైటీ వాడలేదు, ఇదే ఫస్ట్ టైం మనం వాడుతాం ఆగస్టులో.
Okay sir.
తర్వాత మళ్ళీ ఆ చేను తీసేసి నేను పాసిపోగు వేసి తర్వాత 4-5 ట్రక్కులు పాసిపో పోసామండి.
Okay sir. Okay sir.
పోసేసి మళ్ళీ ఇలాగే వలగట్టేసి పందిరి మీద చూడండి సార్, ఈ కాయలు ఎలా ఉన్నాయి ఇక్కడ, ఫ్రూటింగ్ చూడండి ఎలా ఉందో ఇక్కడ చూడండి.
అదే సార్. అవును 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 సార్. అవును సార్.
ఈ ఫ్రూటింగ్ అంతా చూసుకోండి మీరు ఒకసారి. ఇంకా ఈరోజు కూడా కొయ్యాలండి, ఈరోజు కూడా కాస్త కోస్తాము.
Super sir.
ఫ్రూటింగ్ మాత్రం ఫుల్గా ఉంటుందండి మనకి.
అవును అవును సార్. అవును సార్.
ఇంకా నెల 15 రోజుల వరకు కాయ తెగుద్ది గట్టిగా.
రేటే లేదు సార్ మార్కెట్ రైతులు.
మార్కెట్ రేట్ అనేది అది <laughs> అదే అదే సార్.
ఇక అది ఎవరు చెప్పలేమండి. కాయ దిగుబడి ఉందా లేదా, మనకి రైతుకి కాయ దిగుబడి ఉందా లేదా.
అదే సార్.
ఇప్పుడు మార్కెట్ ఉంటే మరి 1,80,000 వచ్చినాయి నాకు అప్పుడు.
28,000 కాయకి,
28 కాదు, 14,000 కాయకి, 14,000 కాయ 1,80,000 వచ్చినాయి అప్పుడు.
14,000 కాయకి. అబ్బా అబ్బా అబ్బా.
కాయ 20 రూపాయలు, మ్యాక్సిమం లీస్ట్ 10 రూపాయలు కమ్మాం.
Okay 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 sir.
Fruiting చూడండి ఒకసారి, మీకు సైజు ఇదిగోండి, ఈ సైజు కాడి నుంచి కోస్తామండి మేము.
అవును సార్. ఈ సైజు దగ్గర నుంచి కోస్తారు.
ఈ సైజు షైనింగ్ చూడండి మీకు ఎలా ఉందో, గ్రీన్ కలర్లో షైనింగ్.
ఓకే. అబ్బా అబ్బా, ఎక్సలెంట్ ఉంది సార్. గోపి ఒకసారి వీడియో తీయమ్మా, సార్తో నేను ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. ఆన్లోనే ఉంది సార్. ఇప్పుడు మీరు ఈ వెరైటీ వేశారు, SHIGR అనే వెరైటీ.
అవును,
SHIGR అనే వెరైటీ కోటేశ్వరరావు గారు వేయడం జరిగింది. కోటేశ్వరరావు గారి ద్వారా ఈ గ్రామంలో, తెంపల్లి గ్రామంలో దాదాపు ఆయన ఫస్ట్ టైం ఆగస్టు 25వ తారీఖు 2024 సంవత్సరంలో వేయడం జరిగింది. ఆ తర్వాత దీని పంట గుణం చూసి కానీ, ఈ కాపు చూసి కానీ మళ్ళీ సార్కి ఇదే వేయాలనిపించి మళ్ళీ వాళ్ళ రైతులతో కూడా దాదాపు 10 మంది రైతులతో ఇక్కడ వేయించడం జరిగింది. దాదాపు ఈ గ్రామంలో ఇప్పుడు మనకి దాదాపు 10 ఎకరాల వరకు ఈ బాటిల్ గార్డ్ SHIGR అనే వెరైటీ పెట్టడం జరిగింది. ఈ షిగర్లో ఉన్న ముఖ్య లక్షణం సార్ మనకు చెప్పారు, మార్కెట్లో ఉన్న వెరైటీలతో పోల్చుకుంటే దీనికి ఎక్కువ రేటు పడటం జరుగుతుంది మార్కెట్కి వెళ్ళిన తర్వాత. అలాగే ఎక్కువ దిగుబడి రావటం, ఎకరానికి సార్ చెప్పే లెక్క ప్రకారం 28,000 కాయ అనేది రావటం అనేది చెప్తా ఉన్నారు. ఎందుకంటే మనకి ఈ రోజుల్లో 20,000 కాయ, 22,000 కాయ వస్తేనే చాలా గొప్ప విషయము స్వరలో. అలాంటిది 28,000 కాయ దిగుతుందని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు కాబట్టి ఆ దిగుబడి కూడా రావడానికి ఎక్కువ అవకాశం ఉండే ఈ విధంగా కనపడుతూ ఉంది మనకి. సో thank you Koteswararao గారు. సో మీరు ఇలాగే మళ్ళీ మీ ఊరు గ్రామ రైతులందరికీ కూడా చెప్పాలని చెప్పేసి, అలాగే కావేరీ సీడ్స్లో ఇది ఒక్కటే కాదు సార్, మనకి కాకర కానీ, బెండ కానీ, టమోటో కానీ.
కాకర పెట్టామండి. కాకర వచ్చేసి మనకి రోషన్లు పెట్టాను నేను, రోషన్లు పెట్టాను, అయిపోయిందండి.
రోషన్ పెట్టారు. ఎక్కడ ఉంది సార్ అది? ఓకే, ఎలా అనిపించింది సార్ మీకు?
మనకు అది బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది
బాగుందా?
అది పెట్టింది కూడా మనం పెట్టింది ఎంత, ఒక 20 సెంట్లో పెట్టాము, దాదాపు 2 టన్నులు కాసింది.
సార్.
అబ్బాబాబాబాబా.
2 టన్నులు కాయ కూడా సైజు బాగుంది. దానికి ఒక 30,000 రూపాయలు వచ్చినాయి అప్పుడు.
అబ్బా 20.
మార్కెట్ ల్యాబ్ అయినా సరే బాగా 30,000 రూపాయలు మనకు మిగిలినాయి.
చాలా చాలా మంచి వెరైటీలు ఉన్నాయి సార్ కావేరీ సీడ్స్లో. ఇంకా మాకంటే మీరే బాగా చెబుతున్నారు. సో రైతులందరూ కూడా ఈ వీడియో చూడడం జరుగుతుంది సార్. సో మీ సపోర్ట్ మాకు ఇస్తున్నందుకు చాలా Kaveri seed
అంటే
Thank you, thank you sir.
company తరఫున మీకు చాలా నమస్కారం తెలియజేసుకుంటున్నాం sir.
కానీ okay okay,
నమస్తే అండి.
Thank you sir, thank you very much.
thank you, thank you sir,
Thank you అండి. రైతులందరికీ కూడా కావేరీ సీడ్స్ అనేది చాలా మంచి విత్తనాలని సప్లై చేస్తుందనే దానికి ఇది ఒక ఉదాహరణ. మనం ఒక బాటిల్ గార్డే కాదండి, అంటే సొర, ఇది బాటిల్ గార్డ్ అంటే బిట్టర్ గార్డ్, కాకర, రిజ్ గార్డ్, బేరా, అలాగే టమోటో, అలాగే మిరపలో మనల్ని మన దగ్గర చాలా చాలా మంచి వెరైటీలు ఉండటం జరుగుతూ ఉందండి. సో అందరూ కూడా మంచి వెరైటీలు కావేరీ సీడ్స్ దగ్గర ఉండటం వలన అందరూ కూడా కావేరీ సీడ్స్ విత్తనాలను ఎన్నుకొని మంచి దిగుబడులను ఆర్జించి మంచి లాభాలను ఆర్జించి ఆ డబ్బులన్నీ కూడా మీకు మంచి కార్యాలకు ఉపయోగపడాలని కోరుకుంటూ thank you, thank you very much.
thank you, thank you.
నేనైతే ఇప్పుడు వరకు ఏమి పెస్టిసైడ్స్ మాత్రం ఏమి పురుగు మందులు ఏమి కొట్టలేదు. ఒక వేప నూనె మాత్రమే కొట్టాను. చిన్నప్పుడు మాత్రం మొక్క సాగేంత వరకు మాత్రం 2 సార్లు మాత్రం ఈ మ్యాంగో జబ్ ఒకటి, తర్వాత వేప నూనె, ఈ రెండు కలిపి కొట్టాను నేను, అంతే ఇక.
Thank you sir, thank you very much me ఇన్పుట్స్ ఇచ్చినందుకు.
అదే అండి.
చాలా మంచి variety sir. Thank you sir, thank you very much.
ట్రిప్పుకి మాత్రం 1000 కాయ తగ్గట్లేదండి, 900 1000 కాయ తగ్గుతుంది 6
6 ఎకరానికండి, 6 ఎకరానికి.
అర ఎకరానికి, అర ఎకరానికి చూడండి ఇప్పుడు ఎంత కాయ తగ్గిద్దో మీరు చూసారు ఇప్పుడు
ఎకరానికి. 3 రోజులకి ఒకసారి,
అవును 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 సార్, అవును సార్, అవును.
పందిరి కింద. అది కోతే మళ్ళీ 9 ఏ కాయ దిగిపోద్ది దెబ్బకి.
అబ్బాబ్బాబ్బాబ్బా.
ఇక 10 సార్లు కొడితే 10,000 అయిపోతాయి.
Okay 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 okay.
3 డేస్కి 4 డేస్కి ఒకసారి కటింగ్ చేస్తూ ఉంటాను నేను ఇక.
అదే సార్, అదే సార్.
అంటే రోజు టీట్స్ రోజు చేయను, కాయ ఎలా షైనింగ్ వచ్చేంత వరకు ఆపుతాను నేను.
Okay sir, okay sir,
ఎలా షైనింగ్ రావాలి కొంచెం నీట్గా.
okay sir.
మార్కెట్లో వెళ్ళనుగానే నాది మాత్రం ఫస్టే చూసేసి తీసేసుకుంటున్నారు ఇక.
Okay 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 sir.
పందిరికాయ మన క్వాలిటీ ఉన్నట్టు ఎవరిది ఉండదు.
అదే సార్, అదే సార్.
నేను చాలామంది నేను
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
4 రోజులకి నీళ్లు పెట్టాలి.
అంతే, నీళ్ళు అనేది కామన్లే సార్ ఇంకా.
4 రోజులు నీళ్ళు పెడితే, నీళ్ళు పెడితే ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు.
Thank you sir, thank you very much.
thank you sir.
Thank you sir,
Okay okay. చూసే వాళ్ళందరూ కూడా thank you అండి. మంచి విత్తనము, అందరూ కూడా కావేరీ సీడ్స్ విత్తనాలని ఎన్నుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you very much.
thank you, thank you.